రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ప్రతిరోజు ప్రజలకు అందుబాటులో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి కూడా ప్రతి ఎమ్మెల్యే బుధవారం గ్రీవెన్స్ నిర్వహించాలి, అలాగే పార్టీ కార్యకర్తల సమావేశాన్ని జరపాలని చెప్పేసి పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాలను అనుసరిస్తూ ఇవాళ నందికొట్కూరు నియోజకవర్గం జూపాడు బంగ్లా మండలం గ్రీవెన్స్ చేయడం జరిగింది. గ్రీవెన్స్ తర్వాత అందరి కార్యకర్తలను సమావేశపరుచుకొని మన పార్టీకి పనిచేసేటువంటి ప్రతి ఒక్కరిని కలుపుకొని మనము గతంలో ఏ విధంగా ఉన్నాం, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి ప్రణాళికలతో మనం ముందుకు పోతున్నామని చెప్పేసి ఒకసారి మాట్లాడుకుంటే కార్యకర్తలు ఉన్నటువంటి మనోభావాలు కూడా మనకు తెలుస్తాయి. వారికి ఏమన్నా ఇబ్బందులు ఉంటే కూడా పరిష్కరించుకొని మనం పార్టీని ముందుకు తీసుకుపోయే దిశగా ఉంటుందని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు, మన యువ నాయకులు లోకేష్ బాబు గారి యొక్క ముఖ్య ఉద్దేశంతోనే ఈ కార్యకర్తల సమావేశం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా ఇక్కడ తెలియజేస్తుంది. ఇవాళ వాస్తవానికి అనేక మంది ఎన్ని రకాలుగా తప్పుడు ప్రచారాలు చేసినా, ఎన్ని సర్వే రిపోర్ట్లు చెప్పినా నందికొట్కూరు నియోజకవర్గ ప్రజల మనోభావాలను తెలుసుకుని మనం నడుచుకున్నాం.